ఎవరిల్లు? నా పాత లవర్ లచ్చవ్వ లెక్కనే ఉన్నది. లచ్చవ్వ, ఓ లచ్చవ్వ, నువ్వేనా?
నేను లచ్చావనే. నేను చూసినట్టుంది, నీ ముఖం చూస్తే నేను చూసినట్టు అనిపిస్తుంది. కొంపదీసి నువ్వు నర్సిగాడివేంది?
ఓ లచ్చి, నువ్వేనా? నేనే నర్సిని. ఎన్ని రోజులైంది నేను చూసి. ఇట్లా వాకింగ్ చేస్తా అని పోతా నా తోపుంటా కనబడ్డావు. నువ్వే కాదా అని అనుమానం వచ్చి అడిగిన, అంటే నువ్వేనా?
ఓరి నర్సిగా, ఎన్ని రోజులైందిరా నేను చూడక? ఎక్కడ ఉంటున్నావురా? మొత్తం ముసలోని అయిపోయినావేందిరా?
ఓ ఆపుతి నీ మాట. నువ్వేమన్నా పడుసు పిల్ల అనుకుంటున్నావా ఏంది? నువ్వు కూడా ముసల్దానివి అయిపోయినావు కానీ లచ్చి.
ఏం చేద్దాంరా నర్సి, చూసే చూడంగానే రోజులు గడిచిపోతున్నాయి, మన వయసేమో పెరుగుతూ ఉంది.
సరే కానీ లచ్చి, ఇటు ఎటు పోతున్నావే, ఇటు వచ్చినావు?
నా కొడుకుకి జాబు ట్రాన్స్ఫర్ అయింది ఇదే ఊరికి. అయితే మా మనమని తీసుకొని వచ్చిన. వాడు ఇప్పటిదాకా నాతో ఉండే, అటు ఇటు చూస్తున్నా మాయమైపోయిండు పోరడు. ఆయన కోసమే చూస్తున్నా.
ఆహా లచ్చి, నీ కొడుకుకి ఇక్కడనే ట్రాన్స్ఫర్ అయిందా జాబు? సరే సరే, మంచిగా అవుతున్నారుగా అందరూ.
ఆ మాటల్లో పడి అడగడమే మరిచిన. అరసి, నువ్వు ఎట్లున్నావురా? నీ భార్య పిల్లగాళ్ళు అందరూ మంచిగా ఉన్నారా రా?
ఏం మంచిగా ఉండుడో ఏమో లచ్చి, నా భార్య చచ్చిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇక నా కొడుకులు అంటావా, నా ఇద్దరు కొడుకులు నన్ను వదిలేసిండ్రు. ఒకటే ఇంట్లో నేను ఒక్కడినే వండుకొనుడు తినుడు, నా కష్టాలు ఏదో నేను పడుతున్నది.
నిజమారా నర్సి? ఏమైందా నీ భార్య మంచిగానే ఉండగారా, గట్లెట్లే చచ్చిపోయిందిరా? నాకు గింత తెలియదు, తెలిస్తే నేను రాకపోతుంటినా. ఏమైంది అసలు?
ఆరోగ్యం మంచిగా లేకుండానే దానికి ఎప్పుడు దవాఖానలకే పోవుడు. ఏం చేద్దాం, టైం దగ్గర పడ్డది, చచ్చిపోయింది.
బాధపడకు నర్సి, అందరం ఏదో ఒక రోజు పోవాల్సిన వాళ్ళమే కదా.
అంతేనే లచ్చి, కానీ ఆ రోజులు గుర్తొస్తేనే భలే అనిపిస్తుంది నాకు.
మన చిన్నప్పుడు కదా, ఎటు పోయినా మనం ఇద్దరమే పోయేటోళ్ళం, మంచిగా ఆడుకునేటోళ్ళం.
అంతేకాదు లచ్చి, మనం ఒకటే బడికి పోయేటోళ్ళం. నువ్వు నేను ఒకటే తరగతి కదా.
కానీ ఆ రోజులే మంచిగా ఉన్నాయిరా నర్సి. ఎంచక్కా ఆడుకునేటోళ్ళం, ఇష్టమైనవి తినేటోళ్ళం. ఆ వాగుల ఇంకా చెరువు గట్ల మీద పొలాలల్లా టైర్ ఆట, గోళీలాట, అష్టాచెమ్మ, ఉప్పు డాబలు, జాక్కోడు, టీపు, ఎన్ని ఆటలు ఆడేటోళ్ళం రా మనం.
అవునే లచ్చి, నీకు గుర్తుందా ఒకసారి కోతి కొమ్మ ఆడినప్పుడు నువ్వు దొంగ అయినవు. చెట్టు ఎక్కేటప్పుడు కింద పడ్డావు ఒకటేసారి. అప్పుడు నేను ఎంత ఏడ్చినో నీకు తెలిసే కదా.
అవునరా నర్సి, అది ఎట్లా మర్చిపోతారా నేను? నువ్వంటే నాకు ఇష్టమే ఉండరా, కానీ పెళ్లి చేసుకుందామంటే మా నాన్న ఒప్పుకోలేడు. అయినా ఏం చేద్దాం, మన తలరాత ఇట్లా రాసింది, జరిగిందంతే.
ఇప్పటికైనా పోయేదేముంది లచ్చి, నువ్వు ఓకే అంటే నేను ఇప్పుడే పెళ్లి చేసుకుంటా.
ఆ బాబు, ఈ మాటలకేం తక్కువ లేదురా నర్సి నీకు. ఈ మాటలు ఎతనం ఇంకా పోలేదు. ఇట్లనే చేసి ఒకసారి దెబ్బలు తిన్నావు గుర్తుందా? మా అయ్యతోని ఒకసారి తన్నులు తిన్నావు కదా, అయినా బుద్ధి రాలేదురా నీకు.
ఏ ఊరికే అన్ననే, ఈ వయసులో నిన్ను పెళ్లి చేసుకొని నేనేం చేస్తానే, ఏదో ఊరికే అట్లా అన్నా.
ఊరికే అన్నావు కానీ మనం అనుకున్నప్పుడే పెళ్లి చేసుకుంటే అయిపోతుండే నర్సి. మీ ఇంటికాడనేమో మీ ఊళ్ళో ఒప్పుకోలేరు, మా ఇంటికాడనేమో మా ఊళ్ళు ఒప్పుకోలేరు. ఇంటోళ్ళకు భయపడి వాళ్ళు చూసిన సంబంధమే చేసుకున్నాం.
ఏ పోనీలేవే లచ్చి, ఇప్పుడే ఏమైంది? నువ్వైతే మంచిగానే ఉన్నావు కదా. నువ్వు నువ్వు మంచిగా ఉండుడే నాకు కావాలి లచ్చి.
నాయనవ్వ, ఎవరితో మాట్లాడుతున్నావే బాగా? ఈ ముసలోడు ఎవరు, ఎందుకు మాట్లాడుతున్నావు అంతోని? నాయనమ్మ, అరే వచ్చినావురా గంగదారిగా, ఇంతగానో మళ్ళీ ఇంకాలరా నీకోసం ఇప్పటిదాకా లెంకిన బుడుగుంగ లెక్కనే తప్పిత్తవేంద్రా ఉండి ఉండి. ఒక మాట చెప్పిపోరా దారా, నానమ్మ గినుకోయేస్తానని. దుకాణంలో కనబడితే చాలు వేసుకుని ఉరుకుతావు. నీకేమైందేమో అని నేను ఎంత భయపడుతున్నానో తెలుసారా నీకు?
ఆ లచ్చి, మనవడా అచ్చం నీ లెక్కనే ఉన్నాడేంది?
అరే ఇంతకి నువ్వేవాళ్ళరా ముసలోడా, నాయనమ్మని పట్టుకొని అయ్యతోయే అంటున్నావు? అరే అరే ఆగురా, అంత కోపంకి ఎందుకు వస్తున్నావురా గంగధారిగా? ఈయన పేరు నర్సయ్యరా. మేము చిన్న ఉన్నప్పుడు ఒకటే బల్లే ఇదే ఊర్లో చదువుకున్నాం రా. ఆయన నా దోస్తురా, తాత అని పిలు, అరే తొరే అనకురా.
ఏ సర్లే లచ్చి, మన మన్మడే కదా, వాడికి ఏం తెలుసు, చిన్నోడేనా.
నేను చిన్నోని కాదు, నాకు అన్ని తెలిసే. కొంపదీసి మీరు ఇద్దరు లవర్స్ అయింది. ఏం మాట్లాడుతున్నావురా గంగధారిగా, చెంపలేసుకో నడు, నువ్వు చక్కగా ఇంటికి నాడు, నన్ను ఇంటికి పోదాం నాడు. బాగా మాటలు నేర్చినావురా, పెద్దలే చిన్నలేదారా, ఎటైతే ఎటు దొరుకుతా అటే మాట్లాడతావేంద్రా? నువ్వైతే ముందు ఇంటికి రా, నీ సంగతి చెప్తా, నాన్నకి చెప్తావు నీ సంగతి.
నీ మన్మడు బాగా సెడుగు పోరడున్నట్టున్నాడేంది లచ్చి? అచ్చం చిన్నప్పుడు నువ్వు కూడా ఆ లెక్కనే ఉండేదానివి. ఆ సెడుగుతనం చూసే కదా నిన్ను నేను ఇష్టపడ్డది.
ఓరి ముసలి నర్సియా, అదంతా ఇప్పుడు అవసరమారా? నువ్వు ఎందుకు కనబడ్డావురా అసలు నాకు? ఆడేమో సెరువు పోరాడు, వాడు పోయి నా కొడుకుకి కోడలికి ఏం చెప్తాడేమో. నేను పోతున్నా, ఇంటికి పోతున్నా.
సరే సరే పోయిరా లచ్చి, మళ్ళీ ఎప్పుడు కలుద్దామే మరి?
ఇదే ఊళ్ళే వస్తావు గారా ఎప్పుడు కలుస్తా, ఎప్పుడు ఒకసారి పోతున్నా నేను ఇక.